హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో చేపలండి, చిన్న చేపలు, చిన్న సైజు చేపల్లో మనము చింత చిగురేసి కర్రీ ప్రిపేర్ చేస్తామన్నమాట. ఈ కాంబినేషన్లో కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నేను మాటల్లో చెప్పడం కాదండి, మీరు కూడా ఆ విధంగా చింత చిగురు తెచ్చుకుని చేపల్లో వేసుకుని వండుకొని తిని ఆ టేస్ట్ని మీరు ఎంజాయ్ చేసి అప్పుడు చెప్పండి ఎలా ఉంటుందోను. అయితే ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ఇదిగోండి చిన్న చేపలు అనమాట. ఇవి సైమాలు అంటారు, చిన్నగా ఉన్నాయి. ఇవి పెద్దవి కూడా ఉంటాయి, అయితే ఇవి చిన్న సైజు అనమాట. అందుకు చిన్నవి రెండేసి ముక్కలుగా కట్ చేసింది మా చేపలు ఆవిడ, ఇలా కట్ చేసి ఇచ్చింది. ఇవి సైమాలు అంటారు అనమాట, చిన్న సైజు, ఇంకా పెద్దగా కూడా ఉంటాయి అవి. ఇవి చిన్నవి. ఇవి నేను తీసుకున్న చేపలు. ఇందులోకి ఇదిగోండి చింత చిగురు, ఇది కూడా నేను కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఆ కాడలు ముదిరిపోయిన ఆకులు ఇవన్నీ తీసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి రెండు ఉల్లిపాయలు సరిపోతాయండి. పెద్దయ్యే రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. దీంట్లోకి ఇవి ఇలా సరిపోతాయి. అయితే ఉల్లిపాయలు నేను మిక్సీలో గ్రైండ్ చేస్తాను అనమాట. అంటే మరీ ఫైన్ పేస్ట్ కాదు, కొంచెం కచ్చబచ్చగా గ్రైండ్ చేస్తే గ్రేవీ బాగుంటుంది చేపల కూరలో కలుపుకోవడానికి. అది నేను ఇప్పుడు గ్రైండ్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి నేను తీసుకున్న ఆ రెండు ఉల్లిపాయలు కూడా నేను ఈ విధంగా కొంచెం కోర్సుగా కచ్చబచ్చగా ఇలా గ్రైండ్ చేయాలన్నమాట, ఫైన్ పేస్ట్ కాదు. ఇదిగో దీంట్లోకి నేను పచ్చిమిర్చి కరివేపాకు తీసుకున్నాను. మరి చేపల కూర అనగానే పచ్చిమిర్చి ఉండాలి, అదే టేస్ట్ బాగుంటుంది. ఒక ఆరు పచ్చిమిర్చి చీలికలుగా తీసుకున్నాను. ఇదైతే గ్రైండ్ చేశాను. ఇప్పుడు వండడం మనం స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. చేపల కూరకి కొంచెం వెడల్పు పాత్రే బాగుంటుంది, ముక్కలు కలిసిపోకుండాను. చేపలు కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుందండి. Okay, three and half three and half వేసాను నేను ఆయిల్ అయితేనే, చేపల కూర కాబట్టి. అదే మనకి వెజ్ అనుకోండి కొంచెం తగ్గిస్తామన్నమాట కూరగాయల్లోనూ. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక మనం ఇది ఉల్లిపాయ పేస్ట్ వేపుదామండి. ఇందులో నేను టమాటా వేయలేదు, ఎందుకంటే చింత చిగురు వేస్తాం కదండి, దీనికి టమాటా వేయ అవసరం లేదు, బాగోదన్నమాట. ఈ చింత చిగురు టేస్టే బాగుంటుంది. ఆ ఉల్లి ముద్ద వేగేటప్పుడే మనము పసుపు, సాల్ట్, కారం వేసేద్దాం. కొద్దిగా పసుపు, అలాగే కూరకు సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను. అది పులుపు వేస్తాం కదండి చింతపండు, అది చింత చిగురు, దాన్ని బట్టి చూసుకుని మనం వేయాలన్నమాట.
ఇందులో ఇంకా మసాలా వేయక్కర్లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదు. చింత చిగురే దాని రుచిని బాగుంటుంది. చింతచిగురు రుచిని మనం ఆస్వాదించాలి. ఆ టేస్ట్లో ఇంకా ఈ మసాలాలు అల్లం వెల్లుల్లి ఇవేం మిక్స్ చేయకూడదు. ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కారం వేసేద్దామండి మనం. కారం ఒకటి, రెండు, మూడు స్పూన్లు కారం వేస్తాను నేను. ఎందుకంటే పులుపు అది చేపలు నీసి ఇవన్నీ ఉంటాయి కదా, నీసు కూరలో కొంచెం కారం పడుతుంది మరి. అలాగే వేగేటప్పుడే మనం పచ్చిమిర్చి కరివేపాకు వేసేద్దాం. ఈ ఉల్లిపాయ ముద్ద ఈ ఉప్పు కారంలో కొంచెం వేగనిద్దామండి, మగ్గనిద్దాము. ఇదిగోండి ఈ ఉల్లి ముద్ద దగ్గరికి బాగా వేగింది కదా. ఇప్పుడు మనం వాటర్ వేసేద్దామండి. ఇందులో వాటర్ వేసేసి ఆ నీటిలో చేప ముక్కలు దగ్గరికి ఒకదాన్ని పక్కన ఒకటి అలా పేర్చాలన్నమాట. ఇప్పుడు వాటర్ వేసేద్దామండి. ఈ ఉల్లిపాయ ముద్ద గ్రైండ్ చేసిన మిక్సీ కడిగి ఇందులో వేస్తున్నాను. ఆ ఉల్లి తరుగు కూడా మనకి వేస్ట్ అవ్వకుండా ఇది కడిగి నేను వాటర్ వేస్తున్నాను. ఇదిగోండి గ్లాసున్నర వాటర్ వేసాను నేను. అంటే చేప ముక్కలు ములిగే వరకు వేయాలన్నమాట. ఈ ముద్ద అంతా వాటర్లో ఇలా కలపండి. ముందు కలపాలి. కలిపిన తర్వాతే చేప ముక్కలు వేయాలి, లేదంటే ఉప్పు కారం ఒకచోట ఉండిపోతుంది అనమాట. అందువల్ల ఇలా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనము హైలో పెట్టేయండి. హైలో పెట్టేసి ఆ నీళ్ళు వేడెక్కకపోయినా పర్వాలేదు, చేప ముక్కలు ఇలాగా పక్కనే ఒకదాని పక్కన ఒకటి ఇలాగా పేరు చేయాలన్నమాట. ఇలా వెడల్పు దాంట్లో మనం చేపల కూర వండుకుంటే అవి ముక్కలు కలిసిపోకుండా ఉంటాయి, మనకి వడ్డించుకోవడానికి బాగుంటుంది. ఉడికేటప్పుడు కూడా కలిసిపోవన్నమాట. ఇలాగా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఆ గ్యాప్లో మనం పేరు చేయాలి వీటిని. తర్వాత నెమ్మదిగా కలపాలండి. గరిటతో ఎలా పడితే అలా కలిపేయకూడదు, వి విడిపోతాయి కదా ముక్కలు. ఓకే, ఇలా పేరు చేసిన తర్వాత మనం రెండు వైపులా ఇలా క్లాత్తో పట్టుకుని ఇలా అనాలి. ఇలాగా గరిటె పెట్టొద్దు ఇంకా. ఓకే, ఇలా అనేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలు, మనము చింతచిగురు వేసేయచ్చు అనమాట ఇందులోకి. కొంచెము జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వండి మీడియం ఫ్లేమ్లోను. మీరు కలపాలనుకున్న ప్రతిసారి జస్ట్ ఇలా అనడమే, రెండు వైపులా పట్టుకుని క్లాత్, రెండు వైపులా క్లాత్ పట్టుకుని ఇలా అనండి అంతే.
ఇది ఇలా ఉడికేటప్పుడే మనం కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేసేద్దాం ఇందులోను, ఎందుకంటే మసాలా ఏమి వెయ్యం మనము, చింత చిగురు ఫ్లేవరే బాగుంటుంది ఇందులోకి. ఆ టేస్ట్ని మనము మిస్ అవ్వకూడదు, ఎంజాయ్ చేయాలన్నమాట. కాకపోతే కొంచెం జీరా ధనియా పౌడర్ వేసాను. ఇది వేసిన తర్వాత కూడా మనం మరలా ఒకసారి ఇలా అనేస్తే అంతే. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాలు ఉడికాక అప్పుడు చింత చిగురు వేద్దాం. ఈ లోపల చింత చిగురు నేను నెమ్మదిగా ఇలాగా నలుపుతాను అనమాట. రెండు చేతుల మధ్యలో పెట్టుకుని ఇలా అంటాం కదా, ఇలాగ ఇలాగా వేసేటప్పుడు ఇలా నలిపేసి వేసేయచ్చు. ఓకే, ఉడకనిద్దాం ఇప్పుడైతే. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాలు ఉడికింది కూర, చాలండి. ఎందుకంటే చేపలు త్వరగానే ఉడికిపోతాయి. తర్వాత ఇది చింత చిగురు వేసాక కూడా ఉడుకుతాయి, పర్వాలేదు. పులుపు వేసినా ఉడుకుతాయి చేపలు. చికెను మటన్ అయితే పులుపు ఉడకవు, కానీ చేపలు ఉడుకుతాయి. అయితే ఇప్పుడు మనం చింత చిగురు ఇలా నలుపుతూ వేసేద్దాం. ఇలా నలపడం వల్ల చూసారా ఈ కాడలు ఇవన్నీ విడి మెత్తగా అవుతుందన్నమాట. మరి చింత చిగురులో కూడా ఇది ఉడికితేనే కదా ఆ పులుపు చేపల్లోకి వెళ్తుంది. కాబట్టి ఐదు నిమిషాలు ఉడికాక ఇది వేసేసి మళ్ళీ ఇంకో ఐదు నిమిషాలు ఉడికితే చాలు, చేపల కూర త్వరగా ఉడుకుతుంది. అయిపోయిందండి చింత చిగురు సీజన్ అయిపోయింది. ఇది లాస్ట్ టైం ఈ సంవత్సరానికి దొరకడం, ఎందుకంటే మళ్ళీ పూత వచ్చేసి చింతకాయలు వచ్చేస్తాయి కదా. వాళ్ళు అమ్మేవాళ్ళు చెప్పారట, అయిపోయింది సార్ ఇదే లాస్ట్ అనేసి తెచ్చినప్పుడు. మళ్ళీ చిగురు వచ్చేసి చింతకాయలకి పూత వస్తుంది అనమాట, చిగురు రాకుండా. ఓకే, నా చేతులకి అంటుకుపోయింది అలా నలపడం వల్ల, అందుకని నేను చేతులు ఇలాగ వాటర్లో కడిగేసి ఆ వాటర్ ఇందులో వేసేస్తున్నాను. కడుక్కున్న చేతులే. మనం వంట హైజీనిక్గా చేయాలి, చాలా నీట్గా. అది కడుపులోకి వెళ్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా నీట్గా చేయాలి మనం వంట చేసేటప్పుడు. ప్రతిదీ కడుక్కొని మన చేతులు కడుక్కొని వంట చేయాలి. హడావుడిగా ఎలా పడితే అలాగా చేసేయకూడదు. కడుపులోకి వెళ్ళేది కాబట్టి ఇన్ఫెక్షన్ రాకుండా మనం నీట్గా హైజీనిక్గా చేసుకుంటే ఇబ్బంది ఉండదు. ఓకే, ఇది ఇలాగా గరిటతో నేను పై పైనే పరిసాను, చేప ముక్కలు టచ్ చేయలేదు నేను గరిటతో, ఎందుకంటే అవి ఇరిగిపోవచ్చు. ఇప్పుడు మనం క్లాత్ పట్టుకుని మరలా ఇలా అనండి. ఇప్పుడు జస్ట్ వన్ మినిట్ హై మీడియంలో ఉంచండి, హైలో కూడా వద్దు. వన్ మినిటే మీడియంలో ఉంచిన తర్వాత మరలా సిమ్లో పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికితే సరిపోతుంది అనమాట. ఈ గ్రేవీ ఇదంతా చేపలకు పడుతుంది, బాగుంటుంది ఈ పులుపు, చింత చిగురు పులుపు బాగుంటుంది కదా. ఓకే అండి, ఉడకనిద్దాము ఒక ఐదు నిమిషాలు.
ఇదిగోండి, ఇలా కొత్త కొత్త ఉడుకుతుంది కదా. ఇలా ఉడికిన తర్వాత ఒక నిమిషం లేదా రెండు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత మీరు కొంచెం మీడియంలో పెట్టండి, మంట తగ్గించండి. అప్పుడు కొంచెం దగ్గరికి ఎగిరిన తర్వాత మనం ఆపేసి డిష్ అవుట్ చేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా ఉడికిన తర్వాత మీరు ఆయిల్ పైకి తేలింది కదా, ఈ టైంలో ఆపేయచ్చు. కాకపోతే ఇప్పుడు కొంచెం సాల్ట్ సరిపోయింది లేదో చూసుకోండి ఆపే ముందు. కావాలంటే పైన కూడా కొద్దిగా సాల్ట్ చల్లొచ్చు అనమాట. చూసుకుని ఆఫ్ చేయాలి మనం. ఇదిగోండి, ఈ మాత్రం గ్రేవ్ ఉండాలన్నమాట కలుపుకోవడానికి. పులుసు ఉండాలి కదా, మరీ దగ్గరికి ఎగిరిపోనివ్వద్దు. ఇది ఈ పులుసు ఉండాలి మనం కలుపుకోవడానికి. ఈ పులుసు ఉంటే ఈ టైంలో మనం ఆపేయచ్చు. అదే ఉప్పు చూసుకుని ఈ టైంలో మనం ఆపేయచ్చండి. డిష్ అవుట్ చేద్దాం ఇప్పుడు మనం. ఇదిగోండి, వేడివేడిగా ఫైనల్గా మన చిన్న చేపలు చింతచిగురు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది ఇంకా టేస్ట్ అయితే మాటలు లేవండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను చెప్పలేను, ఎందుకంటే నేను గొప్పలు చెప్పినట్టుగా ఉంటుంది. మీరు కూడా చింత చిగురు తెచ్చుకుని ఈ విధంగా వండుకుని తిని అప్పుడు చెప్పండి. అయితే చింత చిగురులో ఉండే పోషకాలు ఇదివరకే మనం తెలుసుకున్నామండి. అయితే మన వీడియో ఫస్ట్ టైం చూసేవారు ఎవరైనా ఉంటారేమని నేను క్లుప్తంగానే చెప్తున్నాను. ఈ చింత చిగురులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, అది మనకి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అలాగే చింత చిగురు యాంటీ డయాబెటిక్గా పనిచేస్తుంది. అంటే డయాబెటిక్ ఉన్నవారికి అది కంట్రోల్లో చేస్తుందట చింత చిగురు. అలాగే మనకి సీజనల్ వ్యాధులు రాకుండా, అనేకమైన రోగాలు రాకుండా ఇది కాపాడుతుందటండి. చాలా చాలా పోషకాలు ఇందులో ఉన్నాయి. మరి మనం ఇదివరకే తెలుసుకున్నాం కాబట్టి చింత చిగురు దొరికినప్పుడు మనం దీన్ని మన వంటల్లో ఉపయోగించుకుందాం, ఆ రుచిని మనం ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా ఉందాం. Thank you.